ఎవరు నిలబడదు. ముందర కూడా శ్రీనివాస్ గారు వెళ్ళిపోవాలి ప్లీజ్. Seated, be seated. పొందుతున్నాను, కూర్చో. మన మురళీనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మహా అదృష్టంగా భావిస్తున్నాం. పద్మ సాగరఘోష కవి శ్రీ గరికపాటి నరసింహరావు గారు మన మురళీనగర్కి రావడం మీ అందరికీ ఆయనకి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలపాల్సిందిగా కోరుతూ, మన పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ కూటుకుప్పల సూర్యారావు గారిని వేదిక మీద మన అందరూ దిగిపోదాం, చెప్పు లేకండి. అదేవిధంగా కమిటీ సభ్యులందరూ ఒక్కసారి అలాగా తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రొంగల జగన్నాథం గారు, చంద్రరామారావు గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ గరికపాటి నరసింహరావు గారిని మేడం గారు రండి, గట్టిగా కరతాళ.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం. ఓం ఉత్తేభ్యశ్చ జాతవేదోపగ్నతమమ అశోకశ్చమయావహ జీవనం చ దిశో దిశ. ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి నేంద్రోద్రస్రవः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో స్వస్తి బృహస్పతిర్దధాతు. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం మహినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం.
ఆయన దగ్గర నుండి మనకి రెమెడీ అంటే ఆన్సర్ దొరుకుతుంది. అందరూ శ్రద్ధగా వినాలి. దయచేసి కార్యకర్తలందరూ కింద దిగిపోవాల్సిందిగా కోరుతున్నాను.
చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ గరికపాటి నరసింహారావు గారిని తీసుకురండి అని చాలా ఆసక్తిగా మా కమిటీని కానివ్వండి, టెంపుల్లో కానివ్వండి, చాలామంది భక్తులు. అయితే మీ అందరి కోరికను గురువుగారితో ఫోన్లో మాట్లాడితే, ఎందుకంటే ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఆయన మన మురళీనగర్ రామాలయం షిరిడి సాయిబాబా ఆలయానికి 2 సార్లు రావడం జరిగింది. అదేవిధంగా మాధవధార ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా ఒకసారి 8 ఏళ్ళలో, అదేవిధంగా మన వైశాఖి స్పోర్ట్స్ పార్క్ అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు, అప్పుడు కూడా రావడం జరిగింది. ఈరోజు విచ్చేసినందుకు మీ అందరి తరఫున పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ గరికపాటి నరసింహారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆ కమిటీ తరఫున తెలియజేస్తూ కూడా వేదిక మీద రావాల్సింది రామాలయ అధ్యక్షులు అందరూ గట్టిగా చప్పట్లు కూడా అభినందనలు తెలపాల్సింది కోరుతున్నాను.
అన్నా వరప్రసాద్ అన్న చెయ్యి.
మన ఈ సందర్భంగా మీ అందరి తరఫున గురువుగారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అన్నా వరప్రసాద్ అన్న సార్ వాయిస్ మీడియాకి.
మురళీనగర్లో సాయిబాబా దేవాలయం వారు చాలా వైవిధ్యభరితమైన అంశం మీద మాట్లాడమని అడిగారు. ఇవాళ సమాజంలో ఆందోళనలు, అసహనాలు ఎక్కువవుతూ ఉండడం వల్ల సహనమే శ్రీరామ రక్ష అనే అంశం మీద మాట్లాడమని అడిగారు. దానికి నేను యథాశక్తి మన పురాణ సాహిత్యం, సంస్కృతం, తెలుగు సాహిత్యాల నుంచి అనేక ఉదాహరణలతో చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. దీనికి వేల సంఖ్యలో జనం హాజరవ్వడం, కార్యకర్తల యొక్క ప్రచార ఫలం, మీడియా వారు ప్రచారం చేసినటువంటి విధానం, ఇటువంటివి జరుగుతూ ఉంటే ఏ కొద్ది మందిలో మార్పు వచ్చినా నా జీవితం ధన్యమైనట్టే భావిస్తాను. సెలవు.
శాంతి, సహనం, ధర్మం, క్రమశిక్షణ కొనసాగాలంటే మహాశాస్త్రావధాని శ్రీ గరికపాటి నరసింహ అవధాని గారి యొక్క వారిలాంటి ఆచార్యుల యొక్క పలుకులు చాలా అవసరం. ఈవేళ యువత తప్పుదారి పడుతుంది కాబట్టి, అలాగే అనేక మంది గృహిణులను కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, వారి జీవిత గమనాన్ని తప్పుదోవ తీసుకెళ్తున్నారు. కాబట్టి ఒక గరికపాటి నరసింహారావు గారే కాదు, ఒక ముళ్ళపూడి కోటేశ్వరరావు గారే కాదు, ఒక ఫణి శర్మ గారు లాంటి వారు కూడా అనేక మంది ఈవేళ సమాజాన్ని ప్రభావితం చేస్తున్నారు.